గద్వాలకు చెందిన ప్రైవేట్ సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసు దర్యాప్తులో నివ్వెరపోయే విషయాలు వెలుగుచూస్తున్నాయి. తేజేశ్వర్ను చంపిన తర్వాత తిరుమలరావు, ఐశ్వర్య కలిసి మొదట లద్దాఖ్ వెళ్లి అక్కడి నుంచి విదేశాలకు పారిపోయేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి నగదు, టికెట్లు కూడా సమకూర్చుకున్నట్లు పోలీసు దర్యాప్తులో ప్రాథమికంగా నిర్ధారించినట్లు సమాచారం.
తెలుగు రాష్ట్రాల్లోనే కలకలం రేపిన గద్వాలకు చెందిన ఓ ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసు దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. గద్వాల పోలీసులు తిరుమలరావు భార్యతో పాటు ఆయన తండ్రి విశ్రాంత ఏఎస్ఐని స్టేషన్కు తీసుకొచ్చి విచారించారు. గద్వాల ఎస్పీ శ్రీనివాసరావు ఠాణాకొచ్చి కేసు విచారణపై ఆరా తీశారు. ఈ దర్యాప్తులో విస్మయకర వాస్తవాలు వెలుగులోకొస్తున్నాయి. తిరుమలరావు మొదట తన భార్యను చంపేసి ఐశ్వర్యను పెళ్లి చేసుకోవాలని భావించాడు. ఈలోగా తేజేశ్వర్తో ఐశ్వర్యకు పెళ్లి కావడంతో పాటు అతను కర్నూల్లో కాపురం పెట్టడానికి అంగీకరించకపోవడంతో అతన్ని హతమార్చాలని నిర్ణయించుకున్నాడు. తేజేశ్వర్ను చంపిన తరువాత తిరుమలరావు, ఐశ్వర్య కలిసి మొదట లద్దాఖ్ వెళ్లి అక్కడ్నుంచి విదేశాలకు పారిపోయేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. అందుకోసం 2 విమాన టికెట్లు బుక్ చేసుకోవడంతో పాటు 20 లక్షలు సమకూర్చుకున్నారు. డబ్బుల కోసం ఓ బ్యాంకులో రుణం తీసుకున్నట్లు తెలుస్తోంది. అందులో నుంచే సుపారీ గ్యాంగ్కు 2 లక్షలిచ్చారు. ఈ నెల 17న తేజేశ్వర్ను హతమార్చిన తర్వాత మృతదేహాన్ని కర్నూల్లోని ఓ రియల్ ఎస్టేట్ వెంచర్లో పూడ్చిపెట్టారని అనుకున్నారు. పోలీసులకు దొరికిపోతామనే భయంతో పాణ్యం వైపు వెళ్లి అడవిలో పడేశారు. తేజేశ్వర్ చేతిపై అమ్మ అనే పచ్చబొట్టుతో మృతదేహాన్ని గుర్తుపట్టారు. అయితే హత్యోదంతం వెలుగులోకి రాకముందే విదేశాలకు పారిపోయేందుకు ప్రధాన నిందితులిద్దరూ పక్కా ప్రణాళిక వేసుకున్నారు. కానీ తేజేశ్వర్ కనిపించకపోవడంతో ఆయన సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేసి ఐశ్వర్యపై అనుమానం వ్యక్తం చేయడంతో ఆమెను అదుపులోకి తీసుకుని విచారించారు. దీంతో తిరుమలరావు ఒక్కడే పారిపోయేందుకు ప్రయత్నిస్తుండగా శంషాబాద్ ఎయిర్పోర్టు సమీపంలో అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. తిరుమలరావు బ్యాంకులోనూ అవకతవకలకు పాల్పడినట్లు ప్రచారముంది. ఐశ్వర్య తిరుమలరావుతో పాటు మరికొందరితోనూ సంబంధాలు కొనసాగించినట్లు తెలుస్తోంది. ఆమె చదువుకున్నది 10వ తరగతే అయినా సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉంటుందని చెబుతున్నారు.